కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, నేను మీ శివాలాలం. ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి Dv Srinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లడ్డూ విషయంలో చాలా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి సార్. అంటే మీ ఎలాంటి ఎంక్వైరీ అయినా చేసుకుని అంటూ వైసీపీ నుంచి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే మీరు ఖచ్చితంగా తప్పు చేశారు, మీలో ఆ నెయ్యిలో కల్తీ జరిగిందంటూ కూటమి ప్రభుత్వం నుంచి కొన్ని ఆధారాలు అయితే చూపిస్తున్నారు. అయితే జగన్ గారు ఎలాంటి ఎంక్వైరీ అయినా చేసుకోండి, మేము సిద్ధంగా ఉన్నామంటూ ప్రెస్ మీట్లో చెప్పడం కూడా చూసాం. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు మీరు మమ్మల్ని ఎంక్వైరీ చేసే అర్హత మీకు లేదు అంటూ కూడా మాట చెప్పడం జరిగింది. సార్, ఏమంటారు సార్ దీని గురించి?
అక్కడే తెలుస్తోంది వాళ్ళ యొక్క డొల్లతనం, వాళ్ళు తప్పు చేశారనేది అక్కడే బయటపడుతుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఎంక్వైరీ అడిగాడు, కానీ నిన్న ప్రధానికి రాసిన లేఖ 8 పేజీల్లో లేదు. అది
ఎక్కడ కనిపించలేదు. అవును.
ఇప్పుడు విజిలెన్స్ విచారణకు నేను అతీతుణ్ణి అంటాడు సుబ్బారెడ్డి, దానిపైన మళ్ళా కోర్టుకు వెళ్తాడు. చట్టబద్ధత లేదు విజిలెన్స్ విచారణకు అంటాడు. మళ్ళీ ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళి సుబ్బారెడ్డి జ్యుడిషియల్ ఎంక్వైరీ అడుగుతాడు, నిపుణులతో ఎంక్వైరీ చేయమంటాడు. ఇవాళ సుబ్బారెడ్డి 4 ఏళ్ళు చైర్మన్గా, కరుణాకర్ రెడ్డి ఏడాది చైర్మన్గా ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారో మనం 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన కనపడతాం. లడ్డు అనేది దానికి పరాకాష్ట. ఏది వీళ్ళు చేసిన మహాపరాధాలకు లడ్డూలో నెయ్యి కల్తీ అనేది పరాకాష్ట అన్నమాట. ఇప్పుడు నెయ్యి, ఆవు నెయ్యి ఇవాళ ఎక్కడ చూసినా బయట మార్కెట్లో 600 రూపాయలు ఉండేది మీకు 320కి ఎలా ఇస్తున్నారు, బుద్ధి జ్ఞానం లేదా అని అడిగారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
అవును.
320కి ఇస్తున్నాడంటేనే అది కల్తీ అనేది మీకు ఎందుకని అనుమానం రాలేదు? ఇప్పుడు ఇవాళ నందిని నెయ్యి ఎందుకు ఆపేశారు? ఇప్పుడు 9:2 నిష్పత్తి అని ఎందుకు తెచ్చారు? సుబ్బారెడ్డి చైర్మన్ అయిన తర్వాత ఎన్ని అవకతవకలు, ఏ విధంగా నిబంధనల ఉల్లంఘన మనం చూసాం. ఏది జాతీయ డైరీల నుంచి 9 టన్నులు కొనాలా, ఏపీ డైరీ నుంచి 2 టన్నులు కొంటారా? 1500 కిలోమీటర్ల అవతల కొనాలి అని నిబంధన ఎందుకు మార్చారు కమిషన్ల కోసం? ఇప్పుడు ఇవాళ ఏంటి 800 కిలోమీటర్ల లోపల కొనాలా, అలాంటిది నువ్వు 1500 కిలోమీటర్ల అవతల కూడా కొనేలా మార్చావంటే, ఇప్పుడు నందినిని ఆపేసి మీరు 5 కంపెనీలకు ఎందుకు ఇచ్చారు?
అవును. అందులో కొన్ని లిస్టెడ్ కంపెనీలు కూడా కాదు.
అసలు రివర్స్ టెండరింగ్ ఏంటి? లడ్డూకి రివర్స్ టెండరింగ్. ఇప్పుడు పోలవరం ముంచేశారు రివర్స్ టెండరింగ్ అంటూ, లడ్డూ కాంట్రాక్ట్ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఈ విధంగా మహాప్రసాదం అది. లడ్డూ అంటే అది స్వామివారి ప్రతిమగా చూస్తాం, అది ప్రసాదమే కాదు, అది అందులో స్వామిని చూస్తారు. మీరు వెళ్ళి తిరుపతి లడ్డు తెస్తే డైరెక్ట్గా పంచరు, దాన్ని ఇంట్లో నువ్వు పూజ చేసి అప్పుడు పంపిణీ ప్రారంభిస్తావు.
అవును. తీసుకున్న వాళ్ళు కూడా చెప్పులు విడిచి తీసుకుంటారు సార్ ఆ ప్రసాదాన్ని అంతా.
నెత్తి మీద పెట్టుకుంటారు.
అవును.
ఏది వీళ్ళు తీసుకెళ్ళి అమిత్ షాకి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 25 సార్లు ఢిల్లీ వెళ్ళి స్వామివారి ప్రతిమతో పాటు లడ్డు కూడా ఇచ్చాడు మోడీకి. వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు. మొన్న అయోధ్యలో పంచాడంట 1,00,000 లడ్లు.
హ్మ్.
అందరిలో అదే అనుమానం, అదే సందేహం. అంటే ప్రసాదానికి కలుషితం కావటం, విషతుల్యం కావటం జరగదు. అది స్వామివారు చూసుకుంటారు, అది వేరే విషయం. కానీ వీళ్ళు ఎంత కక్కుర్తి పడ్డారు అనేది. అన్యమతస్తుల్ని మీరు బోర్డులో పెట్టడం ఏంటి? అన్యమత ప్రచారాన్ని మీరు ఎలా ప్రోత్సహిస్తారు? ఏ మతంలోనందా ఇవాళ మొత్తం దేశమంతా భగ్గుమంటోంది. ఇవాళ హిందూ సంఘాలన్నీ దిష్టి బొమ్మలు తగిలేస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. నిన్న చూసాం బీజేవైఎం సీఎం తాడేపల్లి ఇల్లు ముట్టడిచ్చారు, అసలు రంగులు చల్లారు ఇంటి మీద.
హ్మ్.
అంటే సీఎం బెంగళూరు వెళ్ళిపోయాడు, మాజీ సీఎం ఎవరు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు లడ్డు వివాదం ఇంత తీవ్రంగా అలజడి దేశం మొత్తం భగ్గుమంటుంటే మాజీ సీఎం, ఈ మొత్తానికి ప్రధాన దోషి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోవడం ఏంటి? అంటే పారిపోతున్నారా, ఇప్పుడు భయపడుతున్నారా మీరు?
భయపడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్లో ఒక రకంగా మాట్లాడారు, ప్రధానికి రాసిన లేఖలో ఇంకో రకంగా మీరు మాట్లాడారు. ఇప్పుడు సుబ్బారెడ్డి చైర్మన్గా ఉంటే సుబ్బారెడ్డి భార్య బైబిల్ పట్టుకుని తిరగటం ఏంటి?
హ్మ్.
అది హిందువుల పరమ పవిత్ర దేవాలయం, కలియుగ వైకుంఠం, కోట్లాది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం అన్నమాట. ఇవాళ ప్రపంచంలో అందరూ రోడ్ల మీదకి వచ్చారు. అన్ని రాష్ట్రాల్లో ఇవాళ ముర్దాబాద్ జగన్ రెడ్డి అంటున్నారు, గిరఫ్తార్ కరో జగన్ రెడ్డి అంటున్నారు.
హ్మ్.
అన్ని వేళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వైపు, సుబ్బారెడ్డి వైపు, ధర్మారెడ్డి వైపు, కరుణాకర్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. 3,75,000 దర్శనం టికెట్లు ఇచ్చాడంట చైర్మన్ సుబ్బారెడ్డి.
హ్మ్.
3,75,000 దర్శనం టికెట్లు ఒక చైర్మన్ ఇస్తాడా? అందులోనే నువ్వు దగ్గర దగ్గర 100 కోట్లకి టికెట్లు అమ్ముకున్నారని. ఆ రోజా, పెద్దిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరు వెళ్ళినా వందల మంది వెళ్ళడం. ఒక సిఫారసు లేఖలో 56 మంది పేర్లు రాస్తారా? ఇప్పుడు వాళ్ళు అమ్మేసుకున్నారు దర్శనం టికెట్లు 5,000కు అమ్మారని మనం చూస్తున్నాం మీడియాలో.
అవునవును.
టీటీడీ అంటే ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం పేరు మీద చెక్కులు ఇస్తారు.
హ్మ్.
మరో డమ్మీ టీటీడీ పెట్టారని తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం, అది టీటీడీ.
ఓహ్!
ఈ చెక్కులు 400 కోట్లు దానికి మళ్ళీ ఇచ్చాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని ఆయన పైన ఆరోపణలు. ఇప్పుడు ఇవాళ కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్ళి క్రైస్తవ పద్ధతిలో చేశాడని ఫోటోలు మనం చూస్తున్నాం మీడియా మాధ్యమాల్లో.
అవును సార్. అవును.
మీకు టీటీడీ చైర్మన్ పదవిలో కూర్చునే అర్హత ఎక్కడుంది? నాస్తికుడు కరుణాకర్ రెడ్డి ఏముంది అది రాయే అన్నాడంట.
హ్మ్.
అంటే ఎలా మీరు నాస్తికుల్ని చైర్మన్లుగా చేస్తారు, అన్య మతస్థుల్ని చైర్మన్లుగా చేస్తారు? జగన్మోహన్ రెడ్డి టీటీడీని ఎంత భ్రష్టు పట్టించారో 18 మంది నేర చరితులంట బోర్డులో, హైకోర్టులో పిల్లేశారు. నేర చరితుల్ని మీరు బోర్డు సభ్యులుగా ఎలా చేస్తారు? ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మనం చూసాం ఏంటి, కేతన్ దేశాయికి ఇచ్చాడు. అతనేంటి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సీట్లు అమ్ముకోవటం, 2 కోట్లు లంచం తీసుకుంటూ జైలుకి వెళ్ళాడు. శరత్ చంద్రారెడ్డి మద్యం మాఫియా, ఢిల్లీ మద్యం కేసులో అతను ప్రధాన నిందితుడిగా తిహార్ జైల్లో ఉంటే అతన్ని టీటీడీ మెంబర్ ఎలా చేస్తారు? Budati Lakshminarayana real estate mafia, Sahithi ఇన్ఫ్రాలో ఇక్కడ అరెస్ట్ అయిన పరిస్థితి, జైలుకి వెళ్ళిన వాళ్ళు వీళ్ళ నేర చరితులు, 18 మంది నేర చరితులు. శేఖర్ రెడ్డి పైన ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఆరోపణలు చేశాడు ప్రతిపక్షంలో. ఆ శేఖర్ రెడ్డికి ఎందుకు ఇచ్చావు? ఇసుక మాఫియా, 178 కోట్ల క్యాష్ పట్టుబడింది ఆయన దగ్గర. ఈడీ కేసులు, సిబిఐ కేసులు, 8 కేసులు ఉన్నాయి కేతన్ దేశాయ్ మీద. ఇలాంటి వాళ్ళని నువ్వు టీటీడీ బోర్డు సభ్యులుగా చేర్చి చార్టర్డ్ ఫ్లైట్స్లో వస్తారంటే వీళ్ళు తిరుపతికి. అదేమంటే నిన్న రాసిన లేఖలో బీజేపీని బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, మీరు చెప్పిన వాళ్ళకే నేను సభ్యత్వం ఇచ్చాను, ఈ నెయ్యి కాంట్రాక్ట్ మరి మీ సభ్యులు ఆమోదం అని వాళ్ళకు అంటగట్టే కుట్ర.
చేయి దులుపుకున్నాం అనుకున్నాడు పాపం.
అంటే నేరగాళ్ళు ఏ విధమైనటువంటి మనస్తత్వం, నైజం అంటే నేరాలు వాళ్ళు చేస్తారు, ఆ నేరాన్ని ఇతరుల మీదకి తోస్తారు. బాబాయ్ హత్య చేస్తారు, నారాసుర రక్త చరిత్ర అని రాస్తారు.
ప్రతీదీ అంతే సార్, ప్రతీదీ అంతే. వాళ్ళు ఫస్ట్ నుంచి చూసుకుంటే తప్పు చేయడం, పక్కల మీద నెట్టేయడం.
ఇది నేరస్తుడి నైజం. అది ఏది ఎలిబి సృష్టించుకుంటాడు. హంతకుడు హాస్పిటల్లో ఉన్నట్టు దొంగ రికార్డులు పుట్టిస్తారు. ఇప్పుడు దీనిలో చంద్రబాబుని తీవ్రంగా మందలించాలి, టీటీడీ అపవిత్రం చేస్తున్నాడు, లడ్డూ ప్రసాదానికి చెడ్డ పేరు చంద్రబాబు తెచ్చాడా? ఆయన అంటున్నాడు ఏంటి, వెంకటేశ్వర స్వామి నాతో చెప్పించాడని. ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ స్పష్టంగా చెప్పింది, దానిలో animal fat ఉంది, అక్కడ S5 value 95 నుంచి 105 ఉండాల్సింది 20 ఉంది.
అవును.
ఇప్పుడు ఆ ఏఆర్ డైరీ ఎవరిచ్చారు?
రిపోర్ట్ రాలేదు ఎక్కడ.
ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు? 5 కంపెనీలకి నువ్వు నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చావు. వైష్ణవి, పరాగ్ ఫుడ్స్. అసలు రివర్స్ టెండరింగ్లో పరాగ్ ఫుడ్స్ పాల్గొందా? టెండరింగ్లో పాల్గొనని పరాగ్ ఫుడ్స్ నుంచి 25% కొంటామన్నారు, ఎలా కొన్నారు?
ఇప్పుడు వైష్ణవి 65% సరఫరా చేస్తానంది, 75% ఎలా తెచ్చుకున్నావు? ఇందాక మనం అన్నాం, ఏది 9 టన్నులు బయట కొంటావా, 2 టన్నులు ఏపీ డైరీల్లో కొంటావా, కర్ణాటక డైరీ అసలు ఆపేస్తావా? ఎలా తన కమిషన్ల కోసం, తన స్వార్థం కోసం టీటీడీ మీద కూడా వ్యాపారం చేశారు అనే దానికి ఇష్టారాజ్యంగా ఎలా చేశారు? ఇవాళ శాంతి హోమాలు జరిపిస్తున్నట్టున్నారు, ఇవాళ పంచగవ్వ సంప్రోక్షణ ఏదో జరుగుతున్నట్టుంది.
అవును.
ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ 11 రోజులు దీక్ష చేస్తున్నాడు. అంటే ఇవాళ హిందూ మనోభావాలు. అసలు రాజకీయ పార్టీ నడిపే అర్హతే జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు. రేపు పొద్దున ఎలా ఓట్లు అడుగుతాడు? అందుకే బెంగళూరు పారిపోయాడా?
సరే, ఎంక్వైరీ ఎట్లా జరుగుతుంది అంటారు సార్? జగన్ మీద కానీ సుబ్బారెడ్డి గారి మీద కానీ ఎలా జరిగే అవకాశం ఉంటుంది ఎంక్వైరీ?
ఎంక్వైరీ జరిగేదేముంది, విజిలెన్స్ ఎంక్వైరీ ఇవాళ ఇచ్చింది రిపోర్టు.
అవును.
ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు అందరూ కలిసి డిసైడ్ చేయాలి. సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నారు, కొంతమంది జ్యుడిషియల్ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నారు, సిట్ నియమించారు.
అవును.
ఐజీ కన్నా పై స్థాయి అధికారితో సిట్ పెడుతున్నానని ముఖ్యమంత్రి ప్రకటించారు. సిట్ ఇచ్చే నివేదిక ఆధారంగా రేపు చర్యలు ఉంటాయి. మరి సుప్రీంకోర్టు గైడెన్స్ ఎలా ఉంటుందో చూడాలి. ప్రధాని మోడీ అమెరికాలో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇచ్చే గైడెన్స్ ఏంటో చూడాలి. దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలి. వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టితే సరిపోదు ఆ కంపెనీలను. ఇంకా ఎప్పుడూ ఇలాంటిది జరగకుండా చూడాలి. మనం చూసాం అన్నవరంలో అదే, సింహాచలంలో అదే.
అవును.
600 రూపాయలు 580 రూపాయలు కొనాల్సిన నెయ్యి వీళ్ళు 320కి ఎలా కొంటారు? ఏదో రైతు డైరీ అంట, ఆ ఏలూరుకు చెందిన రైతు డైరీ సింహాచలానికేమో 320కి ఇస్తుంది, అన్నవరానికేమో 540కి అమ్ముతుంది.
అదే డైరీ సార్.
అసలు ఒక ప్రామాణికం లేకుండా ఒకే డైరీ రెండు ప్రధాన దేవస్థానాలకు ఇచ్చే నెయ్యిలో 153 రూపాయల తేడా ఎందుకు వస్తుంది? అంటే ఎలా వీళ్ళు కమిషన్ల కోసం ఈ అన్నప్రసాదాలు, తర్వాత ఈ లడ్డూ ప్రసాదాలు, స్వామివారి ప్రసాదం కూడా కక్కుర్తికి వీళ్ళు పాల్పడ్డారంటే మహాపాపం. ఏది వీళ్ళని జాతి క్షమించదనమాట. దేవుడు క్షమించినా క్షమించకపోయినా హిందువులెవరు ఈ ద్రోహుల్ని క్షమించరు.
అది చూసాం కదా సార్, నేను తాడేపల్లిలో ఇంటి మీద కూడా వెళ్ళారు వాళ్ళ మీద. Thank you sir, thank you so much.
నమస్తే.